అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పత్రికల గురించి మాట్లాడుతున్నాడండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, అలాగే టీవీ ఫైవ్ అని, ఏబిఎన్ అని, ఈనాడు అని చెప్పేసి అని మీడియా గురించి, పత్రికల గురించి, పత్రికా విలువల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఏది సాక్షిని నడుపుతూ మళ్ళీ ఒక పక్క ఉదయం లేస్తే ప్రతిరోజు అందులో డేట్ మినహాయించి సాక్షి పత్రికలో వచ్చే వార్తలో డేట్ మినహాయించి అన్ని అబద్ధాలే. అలాంటి సాక్షి పత్రికను నడుపుతూ ఏ రోజు వాస్తవాలు రాయకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇతరులకు పాఠాలు చెప్తున్నాడండి. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఈ మనిషి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసేస్తే ఈ మనిషి ఈనాడు ముందుకు ముందు సెకీ ఒప్పందానికి సన్మానం జరిగింది. సీఎండీని తొలగిస్తూ కేంద్రం ఆకస్మిక నిర్ణయం. జగన్ ప్రభుత్వంతో ఒప్పందంపై వచ్చిన ఆరోపణలే పరోక్ష కారణం. అసలు మనుషులేనా వీళ్ళు ఏమన్నా?
<laughs>
మాఫియా రాజ్యం ఇది. ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, ఒక చంద్రబాబు, ఛ, పేపర్ లైన్ అంతా.
బాబాయ్ మరి సాక్షి అన్న, సాక్షి అన్న, సాక్షి పత్రిక కానీ, సాక్షి టీవీలో వచ్చే వార్తలు కానీ, అందులో డిబేట్లు నిర్వహించే వ్యక్తులు కానీ మనుషులా? నీకు ఒక పేపరు, నీకు ఒక టీవీ, మళ్ళీ మనం ఎదుటోని వెళ్ళితే చూపించాడు. వెనకటికో సామెత ఉందన్న, అలాగా అది నీది కాకుండా ఉంటే అప్పుడు నువ్వు నీతులు చెప్పినా కానీ బాగానే ఉంటుంది. మనకు ఆల్రెడీ ఒక పేపరు పత్రిక పెట్టుకొని మనం ఎదుటి వాళ్ళని విమర్శించడం అనేది నీ పిచ్చితనం. అది సాక్షిలో చూడండి, సాక్షి టీవీలో చూడండి, ఉదయం లేస్తే సాయంత్రం వరకు చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన ఎడుతారు. ఏ రోజు కూడా వాస్తవాలు రాయరు. ఏ రోజున న్యూట్రల్గా ఉందా ఆ పేపర్ కానీ ఆ టీవీ కానీ? ఆ మీడియానే కదా అన్న అది కూడా. అంటే నీకు అనుకూలంగా వార్తలు నీకు భజన చేస్తాను మంచోళ్ళు, నీకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే చెడ్డోళ్ళు, ఎలా చూడకూడతాను మనం. అసలు నీకు గట్టిగా మాట్లాడితే పత్రికల గురించి, మీడియా గురించి మాట్లాడే హక్కే లేదు. ఎందుకంటే ఒక రోత టీవీ, ఒక రోత పత్రిక మన దగ్గర ఉంది కాబట్టి, మనం నడిపిస్తున్నాం కాబట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ ప్రతిరోజు అవాస్తవాలే, ఏ రోజు వాస్తవాలు ఉండవన్నా కదా. ఇక్కడ నువ్వు వచ్చి అందరికీ పాఠాలు చెప్పడం, ఈనాడు పేపరు టిష్యూ పేపర్ కంటే ఇది టిష్యూ పేపర్కి కూడా పనికిరాదు, మరి నీ పేపరు. మీడియా విలువల గురించి, పత్రికల గురించి అస్సలు నువ్వు దయచేసి మాట్లాడద్దు అన్న. తిన్న కాడకి తినేసి వాళ్ళు వచ్చి సుద్దపూస మాటలు మాట్లాడుతూ అక్కడ అదెందుకు ఇక్కడ ఇదెందుకు, నేను విద్యుత్తుని ఈ ఈ మ్యాటర్ అంతా రాసి చెప్పొచ్చింది ఎందుకు అనుకుంటున్నారు? విద్యుత్ గురించి, కొనుగోలు గురించి, సెకీ ఒప్పందం గురించి ఈనాడు ఆంధ్రజ్యోతిలో కథనాలు వచ్చినాయి కాబట్టి వాటిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఎవరో వద్దన్నా, నువ్వేదో చాలా ఉపన్యాసాలు చెప్పుకోవచ్చు, నేను రెండున్నరకే ఒప్పందాలు చేసేసుకున్నాను, ఒప్పందాలు చేసుకున్నావు కానీ కొనలేదన్నా, కొనుగోలు జరగల, ఒప్పందాలు మాత్రం జరిగినాయి. కొనుగోలు ఎంతకు చేశారో చెప్పనా? ఇరవై రూపాయల కన్నా. నేను చెప్పింది కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిందే. విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారయ్యా అని చెప్పేసి అని అడిగితే మీడియా వాళ్ళు అడిగి వేసిన ప్రశ్న అన్న, దానికి సమాధానం ఏం చెప్పాడు చెప్పనా? మేము విద్యుత్తు పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టినా సరే యూనిట్ దొరకడం కష్టమైపోతుంది, అందుకు ఈ ఛార్జీలన్నీ పెంచాము, అవసరమైతే విద్యుత్ వాడకాన్ని మీరు తగ్గించండి ప్రజలను అన్న. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ యూనిట్ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, మేము కొనలేకపోతున్నాం, రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, మీరు లైట్లు ఫ్యాన్లు కట్టేయండి, పగటిపూట ఎక్కువగా వాడమాకండి, ఆ విద్యుత్తుని రాత్రిపూట ఉపయోగించుకోండి. మీరు పగటిపూట ఎంత తక్కువ వాడితే రాత్రిపూట మనకి అంత విద్యుత్ మిగులుతుంది. ఇక్కడ మనం బయట నుంచి కొనే అవసరం మనకు ఉండదు. ఇది పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఇరవై రూపాయలు అన్నమాట నేను అన్నది కాదన్న, సజ్జల రామకృష్ణారెడ్డి అన్నది. వైసీపీ కార్యకర్తలకు ఎవరికన్నా డౌట్ ఉంటే కనుక మీరు యూట్యూబ్లో ఎత్తుక్కోవచ్చు. మళ్ళీ నేను ఆ దరిద్రాన్ని మళ్ళీ పనిగట్టుకొని వెతికి నేను ఇక్కడ మీకోసం నేను వినిపించలేను ఇక్కడ. నేను కూడా అంతే, మద్యం స్కామ్లో తినేశారంటే ఆధారాలు ఏంటి, మీ దగ్గర ఆధారాలు ఏంటి? అధిక రేట్లకు విక్రయించాడు అని అంటే ఆధారాలు ఏంటి అన్నారు. విక్రయించలేదు అనడానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఎవడైనా సరే దమ్ముంటే ఇదిగో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ మధ్యకాలంలో మేము ప్రభుత్వ మద్యం దుకాణంలో మద్యం కొనుగోలు చేసి ఇదిగో డిజిటల్ పేమెంట్ చేసాం, ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మేము పేమెంట్ చేసాము, ఇదిగో హిస్టరీ అని చెప్పేసి అని ఒక్క స్క్రీన్ షాట్ చూపించండి రా. లేదు, అవునా? అలాంటిది ఇప్పుడు డిజిటల్ పేమెంట్ లేకుండా డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు ఇంకా ఫోన్పేనే లేదంటే డెబిట్ కార్డు క్రెడిట్ కార్డు దాకా అనవసరం. కానీ చెప్తున్న ఉదాహరణకి డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు, దాని ఒక్కదానికి సమాధానం చెప్పమంటే ఏదేదో మాట్లాడతారు, ఏదో అవన్నీ వద్దు. డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు మాట్లాడితే క్యూఆర్ కోడ్ ఇక్కడ ఎన్ని అమ్మితే అన్ని బాటిల్ కౌంట్ అయిపోతే కరెక్టే, అమౌంట్ ఎంత ఎంఆర్ అనే అమౌంట్ ఇక్కడ ఉండదు కదండి, బాటిల్పై ఎంత ఉంటే అంతే. అదే డిజిటల్ పేమెంట్ అనుకో డైరెక్ట్గా యాడ్ అయిపోద్ది. ఇప్పుడు ఉదాహరణకి మీరు సూపర్ మార్కెట్కి వెళ్తారండి, మనకు కావాల్సిన వస్తువులన్నీ మనం తెచ్చుకుంటాం, అవునా? ఒక బండిలో వేసుకొని మనకు కావాల్సిన వస్తువులు ఏ వస్తువు కావాలితే ఆ వస్తువు అన్నీ తెచ్చుకొని మనలో బండిలో వేసుకొని కౌంటర్ దగ్గరికి వెళ్తాం. కౌంటర్ దగ్గరికి వెళ్ళగానే వాళ్ళు క్యూఆర్ కోడ్తో స్కాన్ చేసి ఒక్కొక్క దాన్ని స్కాన్ చేసి పక్కన వేస్తే మనకు ఆల్రెడీ స్కాన్ చేసిన ప్రతిసారి కూడా మనకు బిల్లు అక్కడ వచ్చేస్తుంది, అవునా? మనకు బిల్లు సిస్టంలో కనబడిపోతూ ఉంటుంది. మొత్తం అన్ని వస్తువులు అయిపోయిన తర్వాత టోటల్ బిల్లు వెయ్యో పదిహేను వందలో రెండు వేలో అక్కడ టోటల్ అమౌంట్ చూపిస్తుంది. మనం ఇక్కడ బిల్లు పే చేయగానే మనకు అక్కడ బిల్లు ఇస్తారు కదా, నీకు ఒక పేపర్ ఇస్తారా ఎవరా బిల్లు పే చేయగానే, ఇక్కడ ఇదిగో ఈ వస్తువు నువ్వు కొన్నావు, ఆ వస్తువు విలువ ఎంత, ఆ వస్తువు విలువ ఎంత అని చెప్పేసి మనకు బిల్లు ఇస్తారు కదా. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పుకు చెప్పుకొచ్చాడు కదా నిన్న, నేను బాటిల్కి క్యూఆర్ కోడ్ పెట్టాను, ఇక్కడ ఎలా స్కాన్ చేస్తే అక్కడ అప్డేట్ అయిపోద్ది అని చెప్పేసి అని. బిల్లు ఎందుకు అవ్వలేదండి? జనరల్గా మద్యం దుకాణాల్లో బిల్లు ఇవ్వలేదు పక్కన పెట్టేసాను, కానీ ఒకవేళ అంత ట్రాన్స్పరెంట్గా జరుగుంటే కనుక ఎందుకు ఇవ్వలేదు?
మన సూపర్ మార్కెట్లో అయితే మనకు తెలిసిపోద్ది కదా, ఇది అందరికీ తెలిసిపోద్ది, అందులో ఇదేం లేదు. ఈ వస్తువులు కొన్నాడు, ఇంత కొన్నాడు, ఇంత అమౌంట్ పే చేసాడు అనేది క్లియర్గా అప్డేట్ అయిపోద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేసింది ఏంటంటే, క్యూఆర్ కోడ్ ఉంది కరెక్టే, అక్కడ ఎంత కొన్నారు ఏంటనేది అప్డేట్ అయింది కరెక్టే, కానీ వంద వంద రూపాయలు ఉంటే ఎంఆర్పి వంద రూపాయలు అప్డేట్ అయింది, కానీ ఇక్కడ తీసుకున్నది మూడు వందలు. ఇక్కడ క్యాష్ రూపంలో తీసుకున్నది ఎక్కువ తీసుకున్నారు, అందుకే డిజిటల్ పేమెంట్ పెట్టలేదు. ఒకవేళ డిజిటల్ పేమెంట్ పెట్టుంటే కనుక ఎంఆర్పీకే అమ్మాలి, ఎంత ఉంటే అంతే అమ్మాలి, అది ఎంత అమ్మినా సరే ఇక్కడ అప్డేట్ అయిపోద్ది, ఇక్కడ లెక్కలు చూపించాలనే ఉద్దేశంతోనే డిజిటల్ పేమెంట్లు పెట్టలేదు. ఇంకో తీరు కూడా చెప్పిన పోనీ థీరీలు చెప్పుకుంటే పోతే అలా చెప్పుకుంటా పోగాలి, థీరీల వల్ల ఉపయోగం లేదు. మీరు ఎవరైనా సరే పద్నాలుగు నుంచి పంత సారీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ మధ్యకాలంలో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు, దానికి సరైన రీజన్ చెప్పండి చాలు, ఏం వద్దు, అందులో మేము స్కామ్ జరగలేదని చెప్పేసి ఒప్పుకుంటాం. ఏదో అప్పబాయకూరలు చెప్పమాకండి. నేను చెప్తాను సవా లక్ష చెప్తే ఇక్కడ చెప్పమంటే కనుక అయ్యొద్దు. ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా అమ్మేసింది, ఎలాంటి అవినీతి జరగలేదంటే ఎవడో నమ్మడో, చిన్న పిల్లోడిని అడిగినా కానీ చెప్తాడు ఎంత తినేసారు ఏంటి అనేది. జగన్మోహన్ రెడ్డి ఫైనల్గా నీ విషయానికి వస్తే మన మీడియాల గురించి మనం మాట్లాడకూడదు. మనం మన పెయిడ్ బ్యాచ్ కానీ లేదంటే మన రోతపత్రిక కానీ, మన సాయంత్రం అయితే కనుక టీవీలో డిబేట్ పెట్టేస్తారు, సాక్షిలో డిబేట్, అందులో పది మంది పొరముగ్గని తీసుకొస్తారా, మాట్లాడించేదే కదా, అవునా? దయచేసి నువ్వు ముందు సాక్షిని సాక్షి పత్రిక మూసే, లేకపోతే నీకు పత్రికా టీవీ లేకుండా నువ్వు ఎదుటోళ్ళ గురించి మాట్లాడుతూ ఓకే, కానీ మనమే ఒక అబద్ధపు పత్రికను నడుపుతూ మనం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది సరైన పద్ధతి కాదబ్బాయి.